అందరికీ నమస్కారం. నేను మీ బిసి రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కొత్తదనం ఆశించిన ప్రతిసారి కూడా నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోతాను. ఆయన సభలు సమావేశాలని నేను ఫాలో అవుతుంటాను. ఏదైనా కొత్తగా మాట్లాడతాడేమో ఒకసారి విని తరిద్దామంటే మాత్రం అదే పాత చింతకాయ పచ్చడి, అదే అరిగిపోయిన రికార్డు. దోచుకో దాచుకో పంచుకో అంట తెలుగుదేశం పార్టీ గురించి. ఎవరు దోచుకున్నారు, ఎవరు దాచుకున్నారు, ఎవరు పంచుకున్నారు? మీరు ఈ 5 ఏళ్లలో పీకింది ఏంటి? 6 లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నారు అని చెప్పేసి 2019 ఎలక్షన్లకు ముందు ఎన్నెన్నో అబద్ధాలు కట్టుకథలు వండి వార్చారు. పింక్ డైమండ్ ఒకటి, కోడికత్తి ఒకటి, బాబాయ్ మర్డర్ ఒకటి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పేసి గగ్గోలు పెట్టి ఏడిచి జనాలని మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు. కనీసం దాంట్లో మీరేదైతే ఆరోపణలు చేశారో చివరాఖరికి నారా లోకేష్ గారు ఎయిర్పోర్ట్లో తిండి ఖర్చు అని కూడా మీరు అబద్ధాన్ని ప్రచారం చేశారు. వీటన్నిటిలో ఏదన్నా ఒక్కటంటే ఒక్కటన్నా ఇంతకాలంలో నిరూపించుకోగలిగారా అంటే ఒక్కడు కూడా లేదు. ఏమీ లేనటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ కేసు, ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు కంటికి కనిపించేటటువంటిది, ఇట్లాంటివన్నీ చీటీ అది ఏమంటారు చిల్లర కేసులు 4 పెట్టారు. చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించి మీ అక్కసు తీర్చుకున్నారు. ఇప్పటి వరకు దాని మీద సాక్ష్యాధారాలు ఇంతవరకు అయితే దొరకలేదు మీకు. ఆయన అకౌంట్లోకి నేరుగా ఏదైనా డబ్బులు వెళ్ళినట్టు కానీ, ఆయన అవినీతి చేసినట్టు కానీ మీ దగ్గర ఒక్కటంటే ఒక్క ఆధారం లేదు. మళ్ళీ ఎక్కడైనా సరే సమావేశంకి వెళ్ళారంటే తెలుగుదేశం పార్టీ మీద దోచుకో దాచుకో తినుకో పంచుకో, మళ్ళీ వెన్నుపోటు రాజకీయం. అంటే ఒక రాజకీయ పార్టీ ఇంకొక రాజకీయ పార్టీని ఓడించి అధికారంలోకి రావాలా అనుకోవడం వెన్నుపోటు రాజకీయమా? మరి మీదే రాజకీయం? కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయి వచ్చి మీకు అక్కడ ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి వచ్చి వైఎస్ఆర్సీపీ పెట్టుకొని తెలుగుదేశం పార్టీ మీద అబద్ధాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు అధికారాన్ని అనుభవిస్తుంటే మీది ఎలాంటి రాజకీయం? అది చాలా ఎబ్బెట్టుగా కనిపిస్తుంది, వినిపిస్తుంది జనాలకు కూడా. పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు, ఈ ప్రపంచానికి తెలియదా? ఆయన పెళ్ళిళ్ళు 3 చేసుకున్నాడా, 2 చేసుకున్నాడా, వాళ్ళకి విడాకులు ఇచ్చాడా లేదా అనేది ఈ తెలుగు ప్రజలకు తెలియదా? ఇంకా దిగజారి జనసేనకి సీట్లు, తెలుగుదేశం పార్టీ జనసేనకి ఎన్ని సీట్లు ఇచ్చినా ఓకే, జనసేనకి ఏదో అన్యాయం చేస్తున్నట్టుగా మీ భావన. మీకెందుకు వాళ్ళ సీట్లు సర్దుబాటు గురించి, పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత గురించి, పవన్ కళ్యాణ్ గారు టీడీపీకి ఇస్తున్నటువంటి విలువ గురించి మీకేం సంబంధం అది? ఇదే రికార్డులు, అరిగిపోయిన రికార్డులు. కొత్తగా ప్రయత్నించండి. మీరు ఏం చేశారో చెప్పండి, భవిష్యత్తులో ఏం చేయబోతున్నారో చెప్పండి.
ఎన్ని రాజధానులు? అది చాలా ఇంపార్టెంట్ విషయం. మీరు మూడిటికే స్టిక్ అని అయిపోయి ఉన్నారా, లేకపోతే మా ఆరుటికి వెళ్తున్నారా? ఎన్ని రాజధానులు ఈ రాష్ట్రంలో కట్టబోతున్నారు? ఇంతవరకు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు? భవిష్యత్తులో మళ్ళీ మీరు అధికారాన్ని చేపడితే ఇంకెంత అభివృద్ధి చేస్తారు? ఎన్ని లక్షల కోట్లు అప్పు తెచ్చున్నారు? మళ్ళీ మీకు అధికారాన్ని ఇస్తే ఇంకా ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తారు? ఈ అప్పు తీర్చేయడానికి మీ దగ్గర ఏం ప్రణాళికలు ఉన్నాయి? ఇవన్నీ చెప్పాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు పెళ్లి చేసుకున్నాడు, తెలుగుదేశం పార్టీది వెన్నుపోటు రాజకీయం. రాజకీయాలు అన్న తర్వాత చాలా ఉంటాయి. వాళ్ళ పార్టీల్లో వాళ్ళ రాజకీయం, వాళ్ళ పొత్తులు, వాళ్ళ విధులు విధానాలు అవన్నీ వాళ్ళకి సంబంధించినటువంటి విషయం. అది వాళ్ళ అంతర్గత వ్యవహారం. ఆ విషయాల్లో మీకేం సంబంధం? మీరెందుకు 60 మంది 70 మంది ఎమ్మెల్యేలని మారుస్తున్నట్టుగా మీ అనుకూల మీడియానే చెప్తుంది. మరి మీరెందుకు మారుస్తున్నారు 60 మంది 70 మంది ఎమ్మెల్యేలని? దానికి సమాధానం చెప్పండి. అంతమంది ఎమ్మెల్యేలు జనాల్ని సర్వనాశనం చేస్తే, అంటే మీరే చెప్తున్నారు కాబట్టి ఎమ్మెల్యేల మీదే వ్యతిరేకత ఉంది, పార్టీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ అక్కడ వ్యతిరేకత లేదు, కేవలం ఎమ్మెల్యేల మీదే వ్యతిరేకత ఉంది కాబట్టి 60 మంది నుంచి 90 మంది ఎమ్మెల్యేల వరకు మారుస్తున్నాం అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు కూడా నిన్న అన్నారు ప్రెస్ మీట్లో. అసలు ఇంతమంది ఎమ్మెల్యేలు పనిచేయకపోతే ఈ 5 ఏళ్లుగా మీరేం చేస్తున్నారు అనేది మీరు ప్రజలకు సమాధానం చెప్పండి. అంతేగాని ఇదేమి చెత్త ఆరోపణలు అండి, బాగలేదు, ఇది మారండి. లేదా ముఖ్యమంత్రి గారికి స్క్రిప్ట్ రాసి ఇచ్చేవాళ్ళు కొత్తగా అన్నా రాసివ్వండి, లేదా స్క్రిప్ట్ రైటర్నే మార్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.